ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి, హ్యాట్రిక్ కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేసిన అనుభవంతో పద్దెనిమిదవ డివిజన్ను అన్ని విధాలుగా కొండూరు సత్యనారాయణ అభివృద్ధి చేసి చూపిస్తాడని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి తెలిపారు. డివిజన్ అభివృద్ధి కోసం పద్దెనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పద్దెనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణను గెలిపించాలని కోరుతూ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో సిపిఎం నాయకులతో కలిసి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మూడుసార్లుగా కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేసి నిత్యం ప్రజల కోసం పనిచేశాడని, ఆయన కౌన్సిలర్గా గెలిచిన వార్డులను అన్ని విధాలుగా అభివృద్ధి చేశాడని తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే కొండూరు సత్యనారాయణ సతీమణి కొండూరు ఎల్లమ్మ పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేషన్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని, పద్దెనిమిదవ డివిజన్ ప్రజల అభివృద్ధి కోసం ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడి నరసింహ, కట్లకుంట్ల పెద్దలు, అంబటి శివ, దశరథ, కొండూరు గిరి, వెంకట్, కొండూరు నందిని, పాలకూరి దశరథ, మేడి సాయికుమార్, కొత్తకొండ నిర్మల, సిపిఎం నాయకులు మేకల అశోక్ రెడ్డి, ఈదులకంటి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
పదో తారీఖు నాడు ప్రచారం లేదు, పదకొండో తారీఖు నాడు ఎన్నికే. అంటే సమయం అనేటువంటిది ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపు మనకు ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఇంత పెద్ద ఎత్తున మాకు స్వాగతం పలికిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఉన్నటువంటి నలభై ఎనిమిది గంటలు మీరు ఎవరి ఇళ్ళ వాళ్ళు మీ ఇంటి పక్క వాళ్ళకు, చుట్టుపక్కల వాళ్ళకు ఎల్లమ్మ గెలిస్తే మనకి ఏం లాభం జరుగుద్ది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏం లాభం జరుగుద్ది అనేటువంటిది చర్చ చేసుకొని మీరే కాకుండా మీ పక్క వాళ్ళని కూడా కారు గుర్తు మీద ఓటేసే విధంగా ఈ రెండు రోజులు మీ ప్రయత్నం ఉండాలని చెప్పి మీకు తెలియజేస్తూ.
ఈడ కౌన్సిలర్ ఓడిపోయినా కానీ నేను సింగిల్ విండో చైర్మన్ ఇచ్చి గౌరవిస్తే నాకు వెన్నుపోటు పొడిచిపోయినటువంటి వ్యక్తులను ఏం చేయాలో మీరే బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా దయచేసి ఆలోచన చేసి ఓటేయండి దయచేసి. ఎందుకంటే ఆడబిడ్డలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏంది, కేసీఆర్ గారు హామీ ఇవ్వకపోయినా మిమ్మల్ని ఎట్లా కాపాడిండో మీరు ఆలోచన చేయాలి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బుద్ధి చెప్పకపోతే నష్టపోతాం. అట్లనే మరి మహిళల మహిళా తల్లులకు ఏమి చెప్పిండ్రు మాట, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. ఇచ్చిర్రమ్మా? వచ్చినాయా మీకు? వచ్చినట్టు రాలే. మీరు కూడా అనుకోరు, ఏ అవ్వ రెండు వేల ఐదు వందలు వస్తాయి, ఏ ఇంటి ఆయన ఏం అడుగుతారు ఊరికే ఆయనని, ఏ ఊరికే గోకాలు ఆయనని, ఏ మాకు రెండు వేల ఐదు వందలు వస్తే మంచిగా ఏ కూరగాయలు మరి కిరాణా సామాను ఆ పిల్లలకు అవి ఇవి అన్నీ తెచ్చుకొని ఊరికే ఆయన అడగకుండా మంచిగా ఎలా తీద్దాం అనుకోరు కదా. అనుకోని అయ్యో పోయి చేయి గుర్తు గుర్తురు.
గుద్దితే కేసీఆర్ని ఇట్లా ఇంటికి పంపారు, రేవంత్ రెడ్డిని బయటికి తెచ్చారు.
ఈరోజు పద్దెనిమిదో వార్డు చూసుకున్నాం అంటే ప్రజలు మహిళలే ఎక్కువగా మా కేసీఆర్ మాకు కావాలి, మా బాపు వస్తేనే మేము బాగుంటాం, మేము కొండూరు ఎల్లమ్మ గారిని మేము గెలిపించుకుంటాం, కారు గుర్తుకే ఓటేస్తామని ఉత్సాహంగా మహిళలంతా కూడా పద్దెనిమిదో వార్డు నుంచి వచ్చారు. పంతొమ్మిది పద్దెనిమిది గెలుపు ఖాయమైంది, జెండా ఎగురుతూ ఉన్నది ఖచ్చితంగా. ఎందుకంటే కేసీఆర్ కావాలని ప్రతి మనసుకి నిండా ఉన్నది, ఎదురు చూస్తున్నారు బాపు కోసం. మాకు ఏ కాంగ్రెస్ వద్దు, ఏ బీజేపీ వద్దు, మాకు అవసరమే లేదు. గొంతాలు తవ్వారు, మమ్మల్ని సర్వనాశనం చేశారు రెండేళ్ల నుంచి. బాపు వస్తేనే రైతులు బాగుంటారు, మహిళలు బాగుంటారు, ప్రజలంతా కూడా బాగుంటారు. మేము కారు గుర్తుకేసి మళ్ళీ మా బాపుని సింహాసనం ఎక్కిస్తాం.